Mahatma Jyotirao Phule BC welfare హాస్టల్లో విద్యార్థులను ఎలుకలు కొరకడం చాలా బాధాకరమని, బాధ్యులైన ప్రిన్సిపల్ రాణిని సస్పెండ్ చేయాలని, అదేవిధంగా ఎస్సీ బాలుర వసతి గృహంలో మద్యం, సిగరెట్లు ఉండడం ఖచ్చితంగా వార్డెన్ తప్పిదమని, ఇటువంటి వార్డెన్పై చర్యలు తీసుకోవాలని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలోని ఓ అద్దె భవనంలో ఉన్న సైదాపూర్ మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ గురుకుల వసతి గృహం, ఎస్సీ బాలుర వసతి గృహాలను పరిశీలించారు. విద్యార్థులను ఎలుకలు కొరికిన విషయంపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ హయాంలో మంచిగా ఉన్న హాస్టళ్లను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక భ్రష్టు పట్టించిందని అన్నారు. రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం శోచనీయమని, మిస్ వరల్డ్ పోటీలో ముఖ్యమంత్రి, మంత్రుల పర్యటనలో లక్షల్లో ఖర్చు పెట్టే కాంగ్రెస్ ప్రభుత్వం పేద విద్యార్థులను పట్టించుకోవడం లేదని విమర్శించారు.
పీజీ అడ్మిషన్ వచ్చినా సరే కానీ మన హాస్టల్లో మందు ఎట్లా తాగుతుండు? ఏంది పిల్లలకు మనం మందు తాగిపించడానికి ఇదేనా?
సార్, నేను
ఏం చేస్తున్నాడు మీరు? ఏం చేస్తున్నట్టు?
9:30 వరకు ఉంటాను సార్.
ఇలా హాస్టల్లో పిల్లలకి హాస్టళ్ళు బాగుంది కాకపోతే ఇది ఒక్క నిమిషం, ఇది ఏంది మందు తాగకపోతే ఇదేంటిది?
మా పిల్లగాడు
ఎవరు ఎట్లా వస్తారు బయట? రేపు బయట నుంచి ఎవడు వస్తాడు, ఇంకేమైనా చేసుకొని పోతాడు ఏమన్నా?
అది ఫస్ట్ టైం జరిగింది సార్ అది.
ఇదేం పద్ధతి?
ఇంతకుముందు ఎన్నడూ జరగలేదు సార్.
ఫస్ట్ టైం అది ఏంటిది అసలు? ఇట్లా ఎట్లా పిల్లలు అనేది మందు తాగుతారు అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వైన్స్ ఎక్కువ అయ్యాయి, ఆఖరికి ఇక్కడ హాస్టళ్ళల్లో కూడా మందు తాగురు అని చెప్తున్నా రేవంత్ రెడ్డి.
ఇది ఫస్ట్ టైం అయింది
ఇలా ఆయనే ఎడ్యుకేషన్ మినిస్టరు, ఆయనే కథ ఉండే కాబట్టి ఆయన పిల్లలందరూ కూడా మందు కూడా మీరే తాగుర్రా అని చెప్తున్నా. ఏంటిది అన్నట్టు? What are you guys doing? ఇదే నా పద్ధతి?
లేదు సార్, ఇది ఇంతకుముందు ఎన్నడూ కాలేదు సార్ ఇట్లా.
ఇదే ఏం ప్రభుత్వం ఇది? ఏంటిది ఇది? ఏం కథ? ఏం నడుస్తుంది హాస్టళ్ళల్లో? మందులు సిగరెట్లు తాగుతున్నారంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే చెప్తుందా?
ఒక్కరే సార్ అట్లా చేసింది. లేదు సార్,
హాస్టళ్ళలో కూర్చోబెట్టి మందులు పోయిర్రు అని చెప్తుందా మీకు?
లేదు సార్.
బయట వాళ్ళు వస్తున్నారు అంటారు, బయట వాళ్ళు ఎట్లా వస్తారండి వీడికి? అంటే మీరు ఏం చేస్తున్నారు?
అవుతా
మందు అయిన పిల్లగాడు ఎవరు? పిలిపి పిలిపి
డిగ్రీ అయిపోయి ఆ రోజు నైటే పంపించేసిన సార్ కౌన్సిలింగ్ ఇచ్చి. పోలీసు లోకల్ వాళ్ళు వచ్చారు సార్.
ఏంది? అరే మీరు దేనికోసం నీట్గా పెట్టట్లేదు? వైర్ you పిల్లలకి ఎలుకలు ఎట్లా కలిసే పరిస్థితి తీసుకొచ్చారు? పేరెంట్స్, వీళ్ళ పేరెంట్స్ అందరు నా దగ్గరకు వచ్చారు.
పేరెంట్స్.
ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో ఎంజేపీ స్కూల్, ఈ ఎంజేపీ స్కూల్లో ఇవాళ 10 మంది స్టూడెంట్స్కి ఇవాళ ఎలుకలు కరవడం అనేది చాలా చాలా బాధాకరం. పిల్లలని అద్భుతంగా చూసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇది చాలా చాలా సీరియస్ ఇష్యూ. పిల్లలకి ఎలుకలు కరవడం అని అంటే చాలా చాలా సీరియస్ ఇష్యూ. నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారిని మీరు వెంటనే సస్పెండ్ చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే పిల్లలందరినీ కూడా భయ ప్రాంతాలకు కూడా గురి చేస్తా ఉన్నారు. వాళ్ళందరినీ ఫీడింగ్ ఇచ్చి చెప్తా ఉన్నారు, ఆయాలను అందరినీ కూడా మేనేజ్ చేసి చెప్తా ఉన్నారు. ఈ మేనేజ్మెంట్ కమిటీ నడవదీరా. ఖచ్చితంగా ఇది పేద ప్రజల పిల్లల జీవితాలు అనేది మీరు గుర్తు.